హాయ్ అండి, ఎంతో టేస్టీ కరమైన సొరకాయ ఖీర్ ఎలా చేయాలో చెప్తాను. ఇలా సొరకాయని తీసుకొని పీల్ చేసుకొని లోపలిదంతా తీసేసి తురుముకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ జాడి తీసుకొని అందులో బాదం పప్పు, జీడిపప్పు, ఇలాచీలు వేసుకొని కొంచెం బరుసుగా పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక కళాయి తీసుకొని తురిమి పెట్టుకున్న సొరకాయని ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకునే దాంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే కళాయిలో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని పాలు వేడి చేయాలి. వేడి చేసిన పాలు ఒక దాంట్లో తీసుకొని కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ పాలు వేడయ్యాక మనం నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునే దాంట్లో మనం పక్కకు పెట్టుకున్న కుంకుమ పువ్వు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదే టైంలో మనం వేయించి పెట్టుకున్న సొరకాయను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునే దాంట్లో నేను కలర్ఫుల్ కోసం కలర్ కొంచెమే వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకొని దాంట్లో మనం డ్రై ఫ్రూట్స్ వేయించి మిక్సీ చేసుకున్న పౌడర్ని కూడా ఇప్పుడే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతున్న దాంట్లో నేను కొంచెం మిల్క్ మేడ్ అనేది తీసుకున్నాను. ఈ మిల్క్ మేడ్ అనేది కొంచెం సగం వరకు వేసుకొని దాంట్లోనే కొంచెం షుగర్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీకరమైన సొరకాయ ఖీర్. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.